AP CM Chandrababu మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఆ రోజు హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పట్టణంలో పెట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేసాం, ఒక మంచి ఎకో సిస్టమ్ క్రియేట్ చేశాం. ఇక్కడ వచ్చిన ముఖ్యమంత్రులు అందరూ కూడా రాజశేఖర్ రెడ్డి మొదలుకొని రేవంత్ రెడ్డి గారి వరకు ఎవరు డెస్ట్రాయ్ చేయలేదు ఎకో సిస్టాన్ని. అదే మాదిరిగా మేము ఆ రోజు చేసిన పనులు ఆటో పైలట్లో ఉన్నాయి. ఈ ప్రజానీకానికి మంచి జరిగింది, దానికి నేను సంతోషపడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే టోటల్గా విధ్వంసం జరిగింది. నా టైంలో నేను నాలుగోసారి ముఖ్యమంత్రిని, ఫోర్త్ టైం ముఖ్యమంత్రి అయితే మొత్తం అక్కడ చూస్తా ఉంటే నాకే అర్థం కావడం లేదు. బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినింది, అప్పుల పాలైపోయాం, ప్రతి ఒక్క వ్యవస్థ విధ్వంసం అయింది. మళ్ళీ రీబిల్డ్ చేయాలి. అలాంటి సందర్భంలో అక్కడ రీబిల్డ్ చేయాలి, ఇక్కడ మనోభావాలు గౌరవించాలి, రెండు జరగాలి. Will work it out. ఆ అమ్మాయికి ఒకసారి
Thank you sir. అయితే ఇప్పటికే టీడీపీకి సంబంధించి ఓట్ బ్యాంక్ అనేది తెలంగాణలో ఉన్న మూడు పార్టీలకి డైవర్ట్ అవ్వడం జరిగింది. తిరిగి మళ్ళీ ఎలా తెచ్చుకుంటారు?
నేనేమంటానంటే, ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ బలమైన పార్టీ తెలంగాణలో. తెలుగుదేశం పార్టీ తర్వాతనే వేరే పార్టీలు ఉండేటివి, బలమైన నాయకత్వం కూడా. కొన్ని కారణాల వల్ల ఇక్కడ బలహీనం అయ్యాం, కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఏది ఏమైనా అధికారం లేకుంటే ముఖ్యం అయి కాకుండా ప్రజల మనోభావాల ప్రకారం తెలుగు జాతి కోసం పనిచేయాలని నా ఆలోచన, దాని ప్రకారం పనిచేస్తాం. పరిస్థితులు ఎట్లా వస్తుంది? ఏ ప్రకాష్, నోట్రా గమట్రా నోట్. నేను లాస్ట్ టైమే చెప్పాను, నేను ఏదైతే ఇద్దరం కలిసి ఒక మంచి వాతావరణంలో సమస్యల పరిష్కారం చేసుకోవాలని. ఇది రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు, రెండు పార్టీలు కాదు, ఇద్దరు వ్యక్తులు కాదు. అలాంటి సమయంలో ఇద్దరి మనోభావాలను గౌరవిస్తూ సమస్యల్ని పరిష్కారం చేసుకోవాలి. దానికి నేను ఆ రోజు చాలా క్లియర్గా చెప్పాం. ఒక అఫీషియల్ కమిటీ ఒకటి వేసుకున్నాం, క్యాబినెట్ సబ్ కమిటీ ఉంటుంది, అవసరమైతే ముఖ్యమంత్రులు కలుస్తాం. ఇదే విధంగా ఇద్దరు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో యాక్ట్లో ఏమున్నాయి ట్రూ స్పిరిట్లో ఆలోచించి సమస్యల పరిష్కారం కోసం ముందుకు పోతాం. ఏమ్మా ఏంటి అన్నీ చెప్తానులేమ్మా, మీకు ఎలక్షన్ కావాలి, నాకు ప్రజల మనోభావాలు కావాలి. There is a difference between the two. ప్రారంభిస్తాం, తొందరలో ప్రారంభమవుతుంది. ఏది తొందర అది కూడా ఆలోచిస్తున్నాం, వీళ్ళని తొందరలో ఏం చేయాలి, ఎట్లా చేయాలని ఆలోచిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అదేమా ఇప్పుడు ఆలయాలపైన దాడులు లేవు. ముందు ఆలయాలపైన దాడులు చేసిన కూడా యాక్షన్ తీసుకుంటాం, వదిలిపెట్టే సమస్య ఉండదు. ఓకే, నేను I will go through, తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. ఒకటేమ్మా గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ telugu వాళ్ళ పార్టీ, telugu జాతి కోసం పెట్టిన పార్టీ తప్ప ఒక ప్రాంతం కోసం, ఒక ఊరు కోసం, ఒక కులం కోసం, ఒక మతం కోసం పెట్టింది కాదు. కొంతమంది రాజకీయం కోసం మాట్లాడితే ఎవరేం చేయలేరు. కానీ ఈరోజు తెలంగాణకు కానీ ఆంధ్రాకు కానీ telugu జాతికి ఏం చేశారో ప్రజలు అడిగి చెప్తారు.